నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఎంఆర్పల్లి జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు హర్నాథ్ రెడ్డి పిఆర్ఎస్ఐ ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. ఉపాధ్యాయుడు విద్యార్థి సంబంధాలపై సదస్సు, ముగ్గురు ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం. చక్కటి ప్రజా సంబంధాల ద్వారా ఉత్తమమైన సమాజాన్ని తయారు చేయవచ్చని, ఇందుకోసం విద్యార్థి దశ నుంచే ప్రజా సంబంధాలను పెంపొందించుకోవాలని ఎంఆర్పల్లి జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు హర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. Public Relations Society of India Tirupati chapter ఆధ్వర్యంలో శనివారం తిరుపతిలోని ఎంఆర్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు విద్యార్థి సంబంధాలు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఇందులో తిరుపతికి చెందిన ఎడ్యుకేషనల్ అడ్వైజర్ కేవీఎస్ ప్రకాష్ మాట్లాడుతూ భారతీయ సంస్కృతికి యువత వారధులుగా నిలవాలన్నారు. పాఠశాల దశ నుంచి కొన్ని నైపుణ్యాలను పెంచుకోవడం ద్వారా ఆదర్శనీయమైన సమాజాన్ని సృష్టించే అవకాశం ఉంటుందన్నారు. అభిప్రాయాలను వ్యక్తీకరించడానికి సామాజిక మాధ్యమ వేదికలను వినియోగించుకోవాలన్నారు. ప్రతిరోజు వార్తాపత్రికలు చదవడం ద్వారా సమాజంలో జరుగుతున్న మార్పులను, అభివృద్ధిని తెలుసుకోవచ్చని సూచించారు. విద్యార్థులు తమకు నచ్చిన అంశాలను లోతుగా అధ్యయనం చేసి కంటెంట్ను సృష్టించాలని కోరారు. ఎస్వీయు తెలుగు విభాగం పరిశోధక విద్యార్థి గరికపాటి రమేష్ బాబు మాట్లాడుతూ సమాజాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లేది ఉపాధ్యాయ వృత్తి మాత్రమే అన్నారు. విద్యార్థుల హృదయాల్లో అక్షర జ్యోతిని వెలిగించే వారే గురువులని, వారు ఎంతో కష్టపడి జ్ఞానాన్ని సంపాదించి విద్యార్థులకు అందిస్తారని తెలిపారు. విద్యార్థులు గొప్ప సంకల్పాన్ని రగిలించి ఉన్నత స్థితికి చేరేలా దోహదపడతారని చెప్పారు. సమాజంలో మంచి చెడ్డలను విద్యార్థులకు తెలియజేసే ఉపాధ్యాయులను సామాజిక వైద్యులుగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో P R S I Tirupati chapter chairman doctor G S Prasad, secretary Dudyala Chandramohan, కోశాధికారి కె మధుసూదన్, జాతీయ కౌన్సిల్ సభ్యులు కె శ్రీనివాసరావు, పిఆర్ఎస్ఐ పూర్వ చైర్మన్ డాక్టర్ సి స్వరాజ్యలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. S S seven T V reporter B Ramachandraiah.
గారు ఎస్ఏ ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సార్ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో వివిధ పదోన్నతులు కూడా పొందడం జరిగింది. కాబట్టి ఒకసారి కరతాళ ధ్వనులతో సార్ గారికి సన్మానం చేయాల్సిందిగా మరి మరి విద్యార్థుల్లో దేశీయ భావజాలము, భారత జాతీయవాదము తదితర ఇతర విషయాలు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి మేడం గారిని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఒకసారి కరతాళ ధ్వనులతో మేడం.
గారికి
ఉన్నా పోండి అన్న, నేను వెళ్తాను.
ఈ సంవత్సరమే ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి పొందారు. అద్భుతమైన విషయం. ఒకసారి అందరూ కరతాళ ధ్వనితో సార్ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. తర్వాత ఈ పబ్లిక్ రిలేషన్ సొసైటీ వారికి అందరికీ మనం చేయవలసిందిగా
ఫోటోకి వెళ్తాను.
Public Relation Society of India Tirupati chapter వారు, వాళ్ళని నేను మహానుభావులు అంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎంతో విద్యావేత్తలు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ మేడం, మేము నాకు మేడం తెలుసు కానీ మా లాంటి వాళ్ళు తెలిసి ఉంటారు. అలాంటి వాళ్ళ ముందు నేను ఇక్కడ నన్ను కూర్చోబెట్టినారు చూడండి, దానికి మీకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎంతో నాలెడ్జ్ ఉండే వాళ్ళు మళ్ళీ నన్ను కూర్చోబెట్టినందుకు మిమ్మల్ని నేను మర్చిపోలేను, గుర్తుపెట్టుకుంటాను. ఎంతసేపు ప్రవచనకర్త మనం గరికపాటి విన్నారా మీరు ఆ పేర్లు? మనం అలాంటి చూడం కదా, మనం చూసి వేరే ఉంటాయి. అందువల్ల మన నాలెడ్జ్ ఎదగదు. అలాంటి విషయాలు మనం చూస్తే పెరుగుతాయి. అలాంటి ప్రవచనాలు ప్రత్యక్షంగా ఇప్పుడు మనం విన్నాం.
ప్రపంచంలో అందరికన్నా తక్కువ శాలరీ తీసుకుని తక్కువ పేడ్ వచ్చి టీచింగ్ ప్రొఫెషన్. అది అమెరికాలో కానీ అండమాన్లో కానీ. కాకపోతే మనకుండే గౌరవం, మనకుండే పరపతి, మనకుండే పవర్ ఇంకెవరికి లేదు. కాబట్టి
మన శ్రీ పద్మావతి మహిళా కళాశాల ప్రిన్సిపల్గా పనిచేసి.
ప్రపంచంలో అందరికన్నా తక్కువ శాలరీ తీసుకుని తక్కువ పేడ్ వచ్చి టీచింగ్ ప్రొఫెషన్. అది అమెరికాలో కానీ అండమాన్లో కానీ. కాకపోతే మనకుండే గౌరవం, మనకుండే పరపతి, మనకుండే పవర్ ఇంకెవరికి లేదు. కాబట్టి.